ప్రవీణ్ గారు, ఎందుకు కళాశాలలు ఇలా మృత్యు కుహరాలుగా ఎందుకు మారుతున్నాయి? ఆ కుహరాలుగా మారడానికి కారణం ఎంతమంది ఉంటున్నారు దాంట్లో? అసలు ఒకటి కాకపోతే ఒక సంఘటన ఈ రోజు జరిగిందంటే మళ్ళీ రేపు, నిన్న మొన్న అలా జరుగుతూనే ఉన్నాయి. బట్ ఇంత జరుగుతున్నా కూడా పట్టించుకునే నాథుడు ఎందుకు కరువయ్యాడు?
వాస్తవంగా ఈ ప్రైవేట్ కాలేజీలు ఒక మాఫియాగా ఏర్పడ్డాయండి. వీళ్ళు ఆడిందే ఆట పాడిందే పాటగా ఈ రాష్ట్రంలో జరుగుతుంది.
అవును.
ఈ ప్రభుత్వం ఎందుకు పట్టించుకోదంటే ప్రతి సంవత్సరం కొంత ప్రభుత్వంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు వీళ్ళు ముట్ట చెప్ చెప్తారు. అక్కడ ఫుడ్ ఫుడ్ పాయిజన్ అయ్యి ప్ర పిల్లలు చనిపోయినా కూడా ఎవరు పట్టించుకోరు. అక్కడ పిల్లలు మానసికంగా ఇబ్బంది పడి ఉరేసుకొని చనిపోయినా ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు అక్కడ పిల్లోడు చనిపోయిండు కదండి, లాబింగ్ జరుగుతుంది, లాబింగ్ చేస్తారు. ఓ పది లక్షలు పదిహేను లక్షలతో మొత్తం సెటిల్ చేసి కేసు మూసేస్తారు. ఆధారాలు లభించవు, లభించకుండా చేస్తారు. ఆధారాలు ఉన్నా కూడా లభించవు, కేసు బుక్ కాదు, ఆ కాలేజీని మూత వేయరు. ఈ కాలేజీలలో పిల్లలు ఎలా ఉంటారంటే పంజరంలో చిలకల్లా ఉంటారు.
పాపం,
పంజరంలో చిలకలు, మానసిక అసలు డెవలప్మెంట్ అనేది వాళ్ళకు ఉండదు. అసలు అక్కడ ఆటలు ఉండవు, అక్కడ లైబ్రరీ ఉండదు, లాబీ ఉండదు, ఏది ఉండదు, ఆట స్థలం ఉండదు.
సౌకర్యాలే లేమి,
చాలా దారుణం అన్నట్టు. కాకుంటే ఎందుకు ఈ ప్రైవేటు కాలేజీలను ఆశ్రయిస్తున్నారు పేరెంట్స్ అంటే ప్రభుత్వ కాలేజీల మీద నమ్మకం లేక. సరిపోయే అన్ని ప్రభుత్వ కాలేజీలు లేవు. సుమారు మూడు వేలకు పైన జూనియర్ కాలేజీలు ఉంటే నాలుగు వందల ఇరవై నాలుగు మాత్రమే ప్రభుత్వ జూనియర్ కాలేజీలు ఉన్నాయి.
కార్పొరేట్.
అందులో కూడా అరకొర సౌకర్యాలు మాత్రమే. అందుకే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి సంవత్సరం కొన్ని లక్షలు పోసి చదివిస్తున్నారు పేరెంట్స్.
అవును, పేరెంట్స్.
ఈ పిల్లలు చదువుతారు, వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అంటే మానవుని జీవితానికి విద్య అనేది ఉత్తమ జీవితానికి సోపానం లాంటిది. కాబట్టి ఏం చేస్తున్నారు పేరెంట్స్ని, మా పిల్లల్ని బాగా చదివించాలి, ఒక ఐఏఎస్ని చేయాలి, ఒక ఐపీఎస్ని చేయాలి, లేకపోతే ఒక ప్రభుత్వ ఉద్యోగిని చేయాలి, లేకపోతే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగిని చేయాలి అని చెప్పి కలలు కంటూ ఆ పిల్లల్ని వాళ్ళు కష్టించిన సొమ్ములు ఎనభై శాతం పిల్లల కోసం ఖర్చు పెట్టడము, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి పొలమో ఇల్లు ఏదో ఒకటి అమ్ముకోనైనా ఆ పిల్లల్ని చదివిస్తున్నారు.
అవును, అమ్మి.
కానీ అక్కడ పరిస్థితులు మాత్రం వేరే విధంగా ఉన్నాయి. అదొక మాఫియా. అక్కడ ఎంత దారుణంగా ఉంటుందంటే అసలు మానసికంగా పిల్లలు కృంగిపోతున్నారు. అసలు బాత్రూములలో వాళ్ళ బాధను రాసుకోవటం ఏంటంటే ఎంత దారుణం చెప్పండి.
అవును, నిన్న జరిగింది.
అంటే వాళ్ళు ఎంత మానసిక వేదనకు గురైతే బాత్రూములలో పిల్లలు గోడల పైన రాసుకునేటటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వానికి ఏమైనా జ్ఞానం ఉందా? అసలు చదువుకున్న వాళ్ళేనా వీళ్ళు? ఏమైనా మనుషులేనా? కనీసం అక్కడ ఫుడ్ పాయిజన్ అయ్యి పిల్లలు చనిపోతే ఒక ఎమ్మెల్యే పోడు, ఒక మంత్రి పోడు, అసలు ఎవ్వరు పట్టించుకోరండి. ఎందుకు పట్టించుకోరంటే మామూలు ముట్టుతాయి ప్రతి సంవత్సరం.
అసలు ఫుడ్ పాయిజన్ అయితే ఆ మధ్య నేరెళ్ళ శారద గారు కొన్ని కాలేజీలని వెళ్ళి చూడటం జరిగింది. ఎంత దారుణంగా ఉన్నాయో ఆవిడ స్పష్టంగా చూపించింది మీడియాకు. అయినా కూడా ప్రభుత్వంలో కదలిక లేదు, వాళ్ళ మీద చర్య లేదు, ఆ స్కూ కాలేజీలని మూయటం లేదు. బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళు అయితే అసలు మీరు ఎన్ని కంప్లైంట్స్ ఇవ్వండి పట్టించుకోడు. అసలు ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి స్థానిక ఆ ప్రాంతాల ఎమ్మెల్యేలు కానీ, అసలు ఇప్పుడు విద్యాశాఖ మంత్రి లేడు కానీ కాదండి, విద్యా విద్యాశాఖ మంత్రి లేడు, దరిద్రం.
అదే కదా.
ఒక సంవత్సరం అయింది ఈ ప్రభుత్వం ఏర్పడి. దాని మీద ఎట్లాంటి రివ్యూస్ కానీ, ఎలాంటి చర్చలు కానీ, విద్యాభివృద్ధికి ఎలాంటి కృషి చేయాలని, ఎంత నిధులు మనం ఇంకా ఖర్చు పెట్టాలి, కొత్తగా కాలేజీలు తీసుకురావాలి, లేకపోతే ఉపాధ్యాయులను నియమించాలనే ధోరణే ఈ ప్రభుత్వం దృష్టిలో లేదు. చాలా దారుణంగా ఉంది ఈ ప్రభుత్వం. విద్య మీద వీళ్ళకు దృష్టి లేదు. ఎంతసేపు వీళ్ళకు యా వేరే అలిగేషన్స్ ఉన్నాయి. ఇంకా వేరే వేరే ప్రాజెక్టుల పేర్లు చెప్పి ఇన్ని వేల కోట్లు ఖర్చు పెడతాం, అన్ని వేల కోట్లు ఖర్చు పెడతాం అంటున్నారు.
అవును
అదేదో ఆ ఇరవై వేల కోట్ల ముప్పై వేల కోట్ల విద్య కోసం ఖర్చు పెట్టండి, ఎంత బాగుంటుంది, పిల్లలు ఎంత అభివృద్ధి చెందుతారు. విద్య అభివృద్ధి చెందితే ఒక కుటుంబంలో ఒక విద్యార్థి చదువుకుంటే, ఆ చదువుకున్న తర్వాత విద్యార్థికి ఉపాధి లభిస్తే ఆ కుటుంబం బాగుపడుతుంది. విద్య అభివృద్ధి చెందుతూనే ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుంది, ఆ కుటుంబాలు అభివృద్ధి చెందుతూనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, దేశం అభివృద్ధి చెందుతుంది.
అవును.
ప్రతి సంవత్సరం కొన్ని లక్షల రూపాయలు తగిలేసి విద్యను కొనుక్కోనే పరిస్థితి ఏర్పడ్డది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం మన రాష్ట్రంలో.
నరేష్ గారు.